Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మాటలు యేసయ్య జక్కయ్యతో చెప్పుచున్నాడు. జక్కయ్య సుంకపు గుత్తదారుడైన ధనవంతుడు. అయితే యేసయ్య ఎవరో అని చూడగోరెను. పొట్టివాడైనందున జనులు గుంపులుగా ఉండడం వలన చూడలేక పరుగెత్తి ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పెను. ఒక పాపి అయిన జక్కయ్య ఇంటిలో యేసయ్య ఉంటానని చెప్పుచున్నాడు. ఎందుకంటే జక్కయ్యలో ఉన్న ఆసక్తిని బట్టి యేసయ్య జక్కయ్య ఇంటిలోనికి వచ్చాడు. ఎప్పుడైతే యేసయ్య జక్కయ్య ఇంటిలోనికి వచ్చాడో అప్పుడే నేను పాపినని గ్రహించాడు. తన పాప స్థితిని, తాను చేసిన అన్యాయము, అక్రమమును ప్రభు యొద్ద ఒప్పుకున్నాడు. యేసయ్య జక్కయ్య పాపాన్ని క్షమించి అతనికి, అతని ఇంటి వారికి రక్షణ భాగ్యం ఇచ్చాడు. రోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, నీవు రక్షణ పొందుకున్నావా? నీ కుటుంబం రక్షణ పొందుకుందా? పరిశుద్ధ గ్రంథంలో ఇంకా అనేక మంది కుటుంబములుగా రక్షణ పొందుకున్నారు. లూదియ తన కుటుంబము, చెరసాల అధికారి వారి కుటుంబము, రాహాబు ఆమె యొక్క కుటుంబము, నోవాహు అతని యొక్క కుటుంబము రక్షించబడ్డారు. ఈ రోజున నీవును నీ కుటుంబమును కూడా రక్షించబడవలనని యేసయ్య కోరుకుంటున్నాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.